కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో దాదాపు పది లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది అకామా అయిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏం చేస్తూ ఉన్నారో తెలియకపోవడంతో ఇండియాలో ఉన్న కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని సాల్మియా పోలీస్ స్టేషన్ అధికారులు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కువైట్లో కనిపించకుండా పోయిన ఒక భారతీయ మహిళను అరెస్టు చేశారు. అలాగే ఆమె ముప్పై ఒక్క సంవత్సరాలుగా కువైట్లో కనిపించకుండా పోయిందని చెప్పేసి ఆమె కోసం కేసు నమోదైనప్పటి నుంచి విచారణ చేపడుతూనే ఉన్నాము. ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత ఆమె సాల్మియా పోలీస్ స్టేషన్ అధికారులు తనిఖీలు చేపడుతూ ఉండగా దొరకడం జరిగింది. అలాగే ఆమె యొక్క వివరాలు తనిఖీ చేయగా ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం నుంచి ఆమె కనపడడం లేదని చెప్పేసి దీంతో ఆమె పైన కేసు నమోదయ్యింది. ఆమె పైన చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కువైట్లో ఇలాగే చూసుకుంటే చాలా మంది అకామా లేకుండా ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, పది సంవత్సరాలు, అలాగే వారు ఎక్కడ ఉంటూ ఉన్నారో కూడా కుటుంబ సభ్యులకు తెలియకుండా కువైట్లో కొంతమంది బ్రతుకుతూ ఉన్నారు. వారి కోసం కుటుంబాలు ఎంత ప్రయత్నం చేసినా సరే ఆచూకీ తెలియకపోవడంతో చివరకు వదిలేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ఇటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క కుటుంబ సభ్యులకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కుటుంబంతో కుటుంబ సభ్యులతో ఏదైనా గొడవలు ఉన్నా సరే మీరు పలానా చోట ఉన్నానని చెప్పి, నేను క్షేమంగా ఉన్నానని చెప్పేసి మీరు సమాచారం అందిస్తే వాళ్ళైతే ఆనందంగా ఇండియాలో ఉంటారు. ఎక్కడ ఉన్నా సరే మా వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు వాళ్ళ యొక్క మనసుకు సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తారన్నా. కాబట్టి ముప్పై ఒక్క ఏళ్ల తర్వాత ఆమె అయితే పోలీసులకు దొరకడం జరిగింది. ప్రస్తుతం ఆమెను బహిష్కరణ కేంద్రానికి పంపించి అక్కడి నుంచి ఇండియాకైతే దేశ బహిష్కరణ చేయనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.